దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామములో మీకందరికీ ఉదయకాల శుభములు. నేటి బాలురు దేశానికి వెన్నెముక లాంటి వారు. యేసు చిన్నపిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానీయుడి, పరలోక రాజ్యము ఇలాంటి వారిదని వారితో చెప్పి వారి మీద చేతులుంచి వారిని దీవించి ఆశీర్వదించెను. దేవా, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించియున్నావు. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్క వలె నుందురు. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ప్రియులారా, కుమారులు దేవుడు అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము. పిల్లలు దేవుడిచ్చిన అమూల్యమైన బహుమతి, వారిని జాగ్రత్తగా చూసుకుందాము. పిల్లల హక్కుల పరిరక్షణకు కృషి చేద్దాం. బాలల అభివృద్ధికి మద్దతుగా నిలుద్దాం. తండ్రి దేవా, పిల్లలను ప్రేమతో చూసేందుకు నాకు సహాయము చేయండి. ఆమెన్. Thank you Jesus.